Welcome to Politikos. This is Kalyan Raju. Hyderabad అనేది ఇండియాలో ముంబై తర్వాత రెండో స్థానంలో ఉంది రియల్ ఎస్టేట్ బూమింగ్లో. సో అలాంటి హైదరాబాద్లో అసలు ఇప్పుడు 2 BHKs ఏదైతే 2017లో స్టార్ట్ చేసిన ఈ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది మనం ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2015లో అప్పుడున్న ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ని నిర్మించి అప్పుడున్న పేదలందరికీ మేము దాదాపు 2,80,000 మంది ఫ్యామిలీస్కి ఇల్లులను ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఈ స్కీమ్ని తీసుకురావడం మనం గమనించవచ్చు. దాదాపు 65,000 ఇల్లులని కొన్ని పూర్తి చేశారు, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ కూడా ఉండడం మనం గమనించవచ్చు. 6,700 కోట్లు దీని మీద ఖర్చు చేశారు. ఈ ఇళ్ళని ఇప్పుడున్న పరిస్థితి ఏంటనేది ఈ ఇళ్లలోకి వెళ్ళి ఒకసారి వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Politikos. మనం ప్రస్తుతం సింగన్నగూడెంలోని 2 BHKs ఏవైతే ఉన్నాయో ఆ కాలనీలో ఉన్నాం. అసలు 2 BHKs ఇక్కడ ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటనేది కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూసుకుంటే కనుక ఇక్కడ డోర్స్కి లాక్స్ కూడా లేవు. మరి ఎవరు పగలగొట్టారు, అధికారులు చేశారా లేకపోతే లబ్ధిదారులు ఎవరైనా వచ్చి ఇది మాదని చూసుకోవడానికి ఏమైనా చేశారా అనేది కూడా మనం చూద్దాం. మనం చూసుకుంటే కనుక చూడండి, కిందంతా మేకలు గొర్రెలు వాటిని ఉంచుకోవడానికి దీన్ని వాడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. కిటికీలకి దేనికి కూడా మనం ఒక పక్కన గమనిస్తే కనుక కిటికీలకు దేనికి కూడా అద్దాలు లేవు. సో ఇక్కడ గ్రౌండ్ మొత్తం చూస్తే అంతా మేకలకి లేకపోతే ఈ గొర్రెలకి సంబంధించిన వ్యర్థాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఇంకో పక్కన మనం రూమ్లోకి వస్తే కనుక రూమ్లోకి వచ్చి కూడా చూడవచ్చు, కిటికీలు ఏం లేవు. ఇక్కడున్న ఈ కిటికీలు కూడా తుప్పుపట్టిపోయినాయి ఆల్మోస్ట్. ఇవి చాలా లైట్ వెయిట్ లో క్వాలిటీ కూడా కనిపిస్తున్నాయి మనకి. ఒకవేళ మనం గట్టిగా వీటిని ప్రెస్ చేసినా కానీ లేకపోతే వీటిని ఏమైనా చేసినా కూడా ఇరిగిపోయేలాగున్నాయి. నెక్స్ట్ టైం గ్లాస్ ఫిట్ చేసినా కూడా ఇరిగిపోయే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఒక పక్కన వర్షాకాలం దృష్ట్యా మెయింటెనెన్స్ అయితే ఏం లేదు. ఇప్పుడున్న అధికారులు దీన్ని ఖచ్చితంగా చూడాలి, వీటి మెయింటెనెన్స్ చూసుకునే ప్రయత్నం చేయాలి. కుదిరితే కొన్ని ఎన్జిఓస్తో కానీ లేకపోతే కొన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్కి వీటి మెయింటెనెన్స్ని కనుక అప్పచెప్పి వాళ్ళ హెల్ప్ కనుక తీసుకుంటే అట్లీస్ట్ వీటిని కాపాడుకొని వీటి మీద ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో దాదాపు ఒక 6,700 కోట్లు ప్రభుత్వం దీని మీద ఖర్చు చేసింది. ఈ ధనాన్ని ఊరికే వ్యర్థం చేయకుండా ఈ డబ్బుని కనుక మనం రిస్టోర్ చేసుకోగలిగితే వాటిని మళ్ళీ ఇప్పుడు లబ్ధిదారులకు ఇచ్చి కొన్ని వేల మంది ఫ్యామిలీస్కి మనం ఒక ఇల్లుని, ఒక గూడుని మనం మళ్ళీ సమకూర్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న ప్రభుత్వం వీటి మీద ఖచ్చితంగా దృష్టి చూపించాలి. ఇప్పటికైనా ఎవరైతే ప్రజలు పేదలు ఎవరైతే ఉన్నారో ఇళ్ళ కోసం, ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది పేదలు ఉన్నారు, గుడిసెలు వేసుకొని ఉండే వాళ్ళు ఉన్నారు, ఆధార్ కార్డు లేకపోని ఏ రకమైన ఆధారం లేని విడోస్ కూడా ఉండొచ్చు, వితంతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వీటిని ఇస్తే కనుక కొన్ని వేల కుటుంబాలకి ఇప్పుడున్న ప్రభుత్వం మంచి చేసే అవకాశం దక్కుతుందని గమనించవచ్చు. ఇంకో పక్కన మనం వాష్రూమ్స్ కూడా చూడొచ్చు, చాలా బ్యాడ్ కండిషన్లో ఉన్నాయి ఇవి. ఈ డోర్లు విండోస్ లేకపోవడం వల్ల ఇవి అవి అలా యూజ్ చేసి అలా వదిలేసినారు. అంత వర్స్ట్ సిట్యువేషన్ ఉంది ఇక్కడ మనం చూసుకుంటే కనుక. సో ఇలా పనికి రాకుండా పోవడానికి మనం చెక్ పెట్టాలి ఖచ్చితంగా. అధికారులు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వ నాయకులు కానీ, ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఈ 2 BHK అనేది మనం గతంలో చూసుకుంటే కనుక ఒక సంవత్సరం కిందనో ఒక 6 నెలల కిందనో మాత్రమే చాలామంది కాన్సన్ట్రేట్ చేశారు, దీని మీద హడావిడి జరిగింది, అంతా జరిగింది. కానీ ప్రజలకు మాత్రం లబ్ధి పొందలేదు. ఈసారి ఖచ్చితంగా ప్రజలకు లబ్ధి పొందాలి. ఇన్ని వేల కోట్ల ఆస్తి ఏదైతే ప్రభుత్వం ఏదైతే ప్రజల ఆస్తి ఏదైతే ఉందో ఈ ఆస్తి ఖచ్చితంగా వాళ్ళకి మళ్ళీ వాళ్ళ చేతుల్లోకి, ప్రజల చేతుల్లోకి వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం. అండ్ మనం చూసుకోవచ్చు ఇక్కడ వ్యర్థాలతో పాటు ఇది ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఒక అడ్డగా కూడా మారిపోయింది. మనం చూస్తే ఇక్కడ చాలామంది తాగడం కావచ్చు, లేకపోతే ఇంకా ఏవైనా క్రిమినల్ యాక్టివిటీస్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా మనకు అర్థమవుతుంది. మనం వేరే విజువల్స్ చూసుకుంటే కనుక ఇక్కడ తాగి పడిపోవడం కానీ, పడుకోవడం కానీ, లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా అలానే ఉన్నాయి. సో మనం ఇంకొన్ని Flats కి ఇంకొంచెం ముందుకెళ్ళి వాటిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం, అసలు వాటి సిచ్యువేషన్ ఎట్లా ఉందని. ఇక్కడ కొన్ని డోర్స్ చూస్తే కొన్నిటికి లాక్స్ ఉన్నాయి, కొన్నిటికి లాక్స్ లేవు. మధ్యలో ఎవరైనా మరి ఇక్కడ ఈ ఈ లబ్ధిదారులు ఎవరైతే పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాకు ఇది మాదే అని చెప్పి వాళ్ళు తాళాలు వేసుకున్నారు. మరి అధికారులు తాళాలు వేసారండి ఏంటి అనేది సిచ్యువేషన్ మనకు తెలియదు. ఇక్కడ కూడా విండోస్ లేవు, గ్లాసెస్ లేవు. నాకు తెలిసి ఈ ఐరన్ మెటీరియల్స్ని కూడా కొంతమంది దొంగలిచ్చినట్టు కూడా మనకు అనిపిస్తుంది. సో ఈ ప్రభుత్వ ఆస్తులని ఇలా కొల్లగొట్టడం అనేది, ఇలా ఎందుకు పనికి రాకుండా పోవడం అనేది కూడా మనం చాలా చింతించాల్సిన విషయం. మనం చూసుకుంటే కనుక ఇన్ని వేల కోట్లు ఏదైతే వేల కోట్లు ప్రభుత్వం ప్రజల డబ్బు, ఇది ప్రజలకి మళ్ళీ వాళ్ళ చేతిలోకి వెళ్తే బాగుంటుందని మనం గమనించవచ్చు. ఇక్కడ ఇంకో పక్కన ఇది కొంచెం ఇక్కడ చూసుకుంటే కనుక ఇది కూడా ఆల్మోస్ట్ అదే సిచ్యువేషన్ ఉంది. సో పెయింట్ వేసి అన్నీ వేసి రెడీ చేసి ముస్తాబు చేసి ప్రజల చేతుల్లో పెట్టకుండా ఎందుకు అధికారులు కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, వీళ్ళందరూ నిర్లక్ష్యం చేశారు. సో ఇంకా ఎలక్ట్రిసిటీ వైరింగ్ ఇలాంటి ఫెసిలిటీస్ కూడా పూర్తిగా కన్స్ట్రక్షన్ అయినట్టు మనకి ఇక్కడ కనిపించట్లేదు. మనం ఇంకో పక్కన చూసుకుంటే అన్ని డోర్స్ ఓపెన్ ఉన్నాయండి, అన్ని డోర్స్. ఇదిగోండి కిచెన్ డోర్ కూడా ఓపెన్ ఉంది. సో ఇగో చూడండి, మందు దాగి ఇక్కడ గ్లాసులు వదిలేశారు. సో అందరికీ ఒక క్రిమినల్ యాక్టివిటీస్ చేసుకోవడానికి లేకపోతే వీటన్నిటికీ ఒక అడ్డగా మారిపోయింది. ఇంకో పక్కన ఇటు పక్కన వచ్చి చూస్తే కనుక ఒక అడవి లాంటి మనకు వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ అంతా చెట్లు, పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ మొలిచిపోయినాయి. ఇక్కడ పాములు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా విష జంతువులు కావచ్చు, ఇంకేదైనా ఉండడానికి అవకాశం ఉన్నట్టు ఇంత గుబురుగా ఉన్నాయి చూడండి. ఈ గ్యాప్స్లో అంత గుబురుగా ఉన్నాయి. ఎక్కడ దేనికి కిటికీలు లేవు, దేనికి మనం చూసుకుంటే కనుక డోర్స్ కూడా సరిగ్గా పెట్టి లేవు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. సో పాములు వెళ్ళొచ్చు, ఇంకేదైనా వెళ్ళొచ్చు. సో ప్రజల డబ్బు అనేది ఇది జంతువులకి, లేకపోతే ఇట్లా పిచ్చి చెట్లకి, లేకపోతే ఈ వీటన్నిటికీ ఇది అంకితం అయిపోయింది ప్రస్తుతానికి. సో వీటన్నిటిని ఖచ్చితంగా రిమూవ్ చేయాలి. ఎవరైతే అర్హులైన ప్రజలు ఉన్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి కరెక్ట్గా ట్రాన్స్పరెంట్గా చూపించి, అంటే ఈ ప్రభుత్వము ఈ రికమెండేషన్స్కి కానీ లేకపోతే లంచాలకు కానీ వీటన్నిటికీ కానీ లొంగకుండా ఖచ్చితంగా ఈ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళందరికీ అందేలాగా చూస్తే బాగుంటుందని కూడా అనిపిస్తుంది. వీటిని ఖచ్చితంగా రిస్టోర్ చేయాలి. కొన్ని ఎన్జిఓస్ కావచ్చు, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, వీళ్ళందరినీ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ కింద వీటిని మళ్ళీ రెనోవేట్ చేసి కనుక ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఫ్యామిలీస్కి అందరికి ఇస్తే కనుక వారందరికీ ఒక గూడునిచ్చినట్టు ఉంటుంది, వాళ్ళందరికీ ఒక నీడనిచ్చినట్టు ఉంటుంది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్స్ అనేవి 2 ఫ్లోర్స్లో ఉన్నాయి. వేరే ఫ్లోర్స్లో కూడా సిచ్యువేషన్ ఎట్లుంది అనేది చూద్దాం. అసలు వీటిని రిస్టోర్ చేయాల్సిన అవకాశం అసలు అవసరం ఏముంది అని అంటే బేసికలీ ఇక్కడ ఉండే ఇనుము కావచ్చు, ఇక్కడ ఉండే సిమెంట్ కావచ్చు, వీటన్నిటిని మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇవన్నీ పాడైపోతున్నాయి. మళ్ళీ ప్రభుత్వం వీటిని రెనోవేట్ చేయడానికి మళ్ళీ డబ్బులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఒక 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో భారీ వర్షాలు వచ్చినప్పుడు మనం గతంలో చూసుకుంటే హైదరాబాద్లో కావచ్చు, వేరే కాలనీస్లో కావచ్చు, గవర్నమెంట్ ఏదైతే ఇల్లులని ఇచ్చిందో అలాంటి ఇల్లులని రెనోవేట్ చేయాల్సిన అవసరం తక్కువ టైంలోనే రెనోవేట్ చేయాల్సిన అవసరం పడుతుండే. అంటే పెచ్చులు ఊడిపోవడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ మనం కొన్ని గవర్నమెంట్ కట్టిన బిల్డింగ్స్లో ఇంతకుముందు చూసినాం. సో ఆ సిచ్యువేషన్ రాకూడదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా వీటిని మెయింటైన్ చేయాలి, రెస్టోర్ చేయాలి, రెనోవేట్ చేయాలి. ప్రభుత్వం మళ్ళీ ప్రజల డబ్బుని మళ్ళీ వృధా చేయకుండా వీటిని రెస్టోర్ చేసి ఇప్పుడున్న అర్హులందరికీ కూడా ఖచ్చితంగా వీటన్నిటిని అందజేసే కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందని మనకు అనిపిస్తుంది. ఇంకో పక్కన మనం చూసుకుంటే ఇగో డోర్లు ఊడిపోయినాయి. మరి డోర్లు తీసుకెళ్ళిపోదామన్న ఉద్దేశంతో వీటిని పీకేశారా, లేకపోతే ఆ క్వాలిటీ ఆఫ్ వర్క్ అట్లుందా అనేది మనం ఒకసారి గమనించాలి. చూడండి, సో ఆల్మోస్ట్ ఇంకొంచెం ఫోర్స్ అప్లై చేస్తే ఇది ఊడిపోయేలాగా ఉంది. సో మరి దీన్ని కావాలని ఇరగొట్టారా, లేకపోతే దీని వర్క్, ఈ క్వాలిటీ ఆఫ్ వర్క్ ఇంతే ఉందా అనేది కూడా మనం గమనించే అవకాశం ఉంది. ఇంకో పక్కన కిటికీలు లేవు, యాజ్ యూజువల్ అన్ని రూమ్స్లో ఎట్లుందో అట్లనే ఉంది. అండ్ ఎక్కడ చూసినా అదే మందు గ్లాసులు, చెత్త చెదారం ఇవే ఉన్నాయి.
ఈ వెంటిలేషన్కి సంబంధించిన కొన్ని పిల్లర్స్, కొన్ని బ్రిక్స్ లాంటి సిమెంట్ ఉన్నాయి ఇక్కడ, అవి కూడా క్రాక్స్ వచ్చున్నాయి మనం చూసుకుంటే. ఇవి కూడా మరి ఇరగొట్టారా లేకపోతే ఈ కొన్ని సంవత్సరాలు అయిన దానివల్ల అదంతా పాడైపోయిందా మరి అనేది మనం ఒకసారి గమనించాలి. సో యా, మనం చూసుకుంటే వేరే రూమ్స్ పరిస్థితి కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంది. ఏ డోర్స్కి బెడాలు లేవు, అంటే ఎవరు రావద్దనా లేకపోతే ఎవరు ఆక్యుపైడ్ ఉండొద్దనా లేకపోతే ఇవన్నీ తీసుకెళ్ళి ఎవడన్నా ఐరన్ స్క్రాప్ కంపెనీ షాపులల్లో అమ్ముకోవడానికా లేకపోతే ఏంటి అనేది చూడాలి. సో ఫస్ట్ ఫ్లోర్లో అయితే సిచ్యువేషన్ ఇంకొంచెం వర్స్ట్ ఉంది, డోర్లు కూడా ఎరగొట్టేసారు. అలాగే కిచెన్ కావచ్చు, మిగతా ప్లేసెస్లో కూడా అట్లనే ఉంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ పరిస్థితి. మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇంకొక ఫ్లోర్కి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాము. సో కొన్ని వందల ఇల్లులు ఉన్నాయి ఇక్కడ, హండ్రెడ్స్ ఆఫ్ కొన్ని వందల ఇల్లులు ఉన్నాయి. ఈ Singanna Gudem ఏదైతే భువనగిరి నేషనల్ హైవే ఏదైతే మనకు వరంగల్ నుంచి ఇటు ఛత్తీస్గఢ్కి వెళ్ళే ఒక హైవే ఉంది, హైవే పక్కనే, హైవే నుంచి ఒక 50 మీటర్లు 100 మీటర్ల దగ్గరలోనే ఉన్న సొసైటీ ఇది. ప్రైమ్ లొకేషన్ యాక్చువల్లీ చెప్పుకోవాలనుకుంటే నాకు తెలిసి కొన్ని కోట్ల ఆస్తి విలువ చేసే అంత ప్రాపర్టీ ఇది. దీన్ని ప్రభుత్వ ఆస్తిగా పరిగణించి ఎవరికైనా కమర్షియల్గా ఎవరికైనా ఇచ్చినా కూడా చాలా ఆదాయాన్ని ప్రభుత్వం సంపాదించే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి లొకేషన్ స్ట్రాటజికల్లీ ఒక ప్రైమ్ లొకేషన్లో ఉంది. అలాంటి లొకేషన్లో ఉండి కూడా దీని నుంచి ఎవరికి ఉపయోగం లేదు, ప్రజలకి కానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఉపయోగం లేని దుస్థితిలో ఇప్పుడు ప్రస్తుతం ఇది ఉండడం కూడా మనం గమనించవచ్చు. సో ప్రస్తుతానికి మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. సెకండ్ ఫ్లోర్లో కూడా ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఓపెన్ ఉన్నాయి, కొన్ని డోర్స్కి బెడాలు కూడా లేవు. అలాగే సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది మనకి. మేబీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైనకి రావడానికి మందు తాగి మళ్ళీ కేర్ఫుల్గా కిందికి వెళ్ళలేమన్న ఉద్దేశంతో ఇక్కడికి పైకి ఎక్కువ మంది రాలేదేమో అనిపిస్తుంది. సో ఒక ఫ్లాట్లోకి వెళ్ళి చూద్దాం మనం ఏంటి పరిస్థితి అనేది కూడా. సో ఇక్కడ కూడా చూసుకుంటే కనుక సెకండ్ ఫ్లోర్ సిచ్యువేషన్ కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఉంది. సిగరెట్ ప్యాకెట్లు, ఇక్కడ అగ్గిపెట్టెలు, అండ్ ఇక్కడ కూడా బెడాలు లేవు డోర్స్కి. మరి ఇదంతా మెటల్ అని తీసుకెళ్ళిపోయారా మరి ఏంటి నాకు అర్థం కావట్లేదు, ఈ డోర్ రావట్లేదు. సో పావురాలకు ఒక అడ్డాగా మారిపోయింది ఇక్కడ మనం చూసుకుంటే. ఇదంతా ఇక పావురాలకు సంబంధించిన ఒక అడ్డలాగా ఉంది. ఇది పావురాలకు సంబంధించిన వ్యర్థాలు ఇదంతా. సో ఈవెన్ బాత్రూమ్స్ వీటన్నిటి పరిస్థితి కూడా అట్లనే ఉంది యాజ్ it ఈస్గా. వీటిని కూడా మెయింటైన్ చేయకుండా అట్లనే వదిలేశారు. సో ఎక్కడ చూసినా పావురాలు, మేకలు, లేకపోతే తాగుబోతులు, లేకపోతే ఇట్లా క్రిమినల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు అందరూ వాళ్ళే ఉన్నారు.
సో వాళ్ళకి పరిమితం ఏమైంది? ప్రభుత్వ ఆస్తి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ఈ ఆస్తులు వాళ్ళకి పరిమితమైన అట్లీస్ట్ డోర్స్ కూడా పెట్టి లేవు, కిటికీలకి ఎక్కడ గ్లాసెస్ లేవు, ఉన్న గ్లాసెస్ సగం పగిలిపోయి ఉన్నాయి. మనం ఇంకో వేరే పక్కన చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్స్లో కనుక చూసుకుంటే కనుక అవి పగిలిపోయి ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్ ఉంది ప్రస్తుతానికి ఇక్కడ. సో మనం ఒకసారి టెర్రస్ పైనకు కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. టెర్రస్ పైన నుంచి చూద్దాం అసలు ఇక్కడ ఎన్ని Flats ఉన్నాయి, వాటి దుస్థితి ఎలా ఉన్నది అనేది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి ఇప్పుడు. సెకండ్ ఫ్లోర్ నుంచి కొంచెం టెర్రస్ మీదకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. సో టెర్రస్ పైనకి చూడండి, ఈ సిమెంట్ అంతా కూడా క్రాక్ వచ్చింది. ఒక టైప్ ఆఫ్ చెమ్మ పడితే, అంటే వాటర్ ఆగిపోయిన తర్వాత చెమ్మ పడితే ఎలాంటి ఉన్నదో అలాంటి సిచ్యువేషన్. సిగరెట్ డబ్బాలు, సిగరెట్ ప్యాకెట్లు, సిగరెట్ పీకలు, కాంక్రీట్ అంతా కూడా క్రాక్స్ వచ్చున్నాయి ఎక్కడికక్కడ. కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఇక్కడే తెలుస్తుంది ఇంకో పక్కన మనకి. సో కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఈ రకంగా ఉన్నప్పుడు దీన్ని ప్రాపర్గా రిస్టోర్ చేసి మెయింటైన్ చేయకపోతే దీని లైఫ్ స్పాన్ ఎక్కువ సంవత్సరాలు వచ్చే అవకాశం కూడా లేదు. సో టెర్రస్ మీదకి మనం వచ్చేసినాము. ఇప్పుడు టెర్రస్ పైనకి వచ్చి చూస్తే సిచ్యువేషన్ చూడండి. ఏదైతే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయో ఈ ట్యాంక్స్ అన్నిటికీ కనెక్ట్ చేసే పైప్స్ ఉన్నాయి. ఆ పైప్స్ అన్ని కూడా ఎరగొట్టున్నాయి. ఇంకో పక్కన పైప్స్ పైన ఉండాల్సిన ఏదైతే సిమెంట్ క్యాప్స్ ఉన్నాయో ఆ క్యాప్స్ కూడా ఒకటి రెండు కింద పడేసి ఉన్నాయి. సో ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఇంత వరస్ట్గా ఉంది. అండ్ బ్యాక్డ్రాప్లో మీరు చూసుకుంటే కనుక వేరే బిల్డింగ్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో అన్ని ఫ్లాట్స్కి సంబంధించి ఏ ఒక్కదానికి కూడా కిటికీలు సరిగ్గా లేవు, అన్ని గ్లాసెస్ పగలగొట్టున్నాయి. సో ఈ క్రిమినల్ యాక్టివిటీసు లేకపోతే ఈ పని పాట లేని ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ అద్దాలను పగలగొట్టినట్టు మనకు కనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా మానిటర్ చేసి మెయింటైన్ చేసి వీటన్నిటిని కూడా చూసుకోవడానికి కొంతమంది అధికారులు కావచ్చు, లేకపోతే కొన్ని ఎన్జిఓస్కో, లేకపోతే కొన్ని ఎంఎన్సీస్కి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి కొన్ని ఎంఎన్సీస్కి కూడా వీటిని కనుక ప్రభుత్వం ఇవ్వడమో, లేకపోతే అసలు టైం వృధా చేయకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ ఫ్యామిలీస్ ఉన్నాయో, పేదవాళ్ళు ఉన్నారో, అసలు నీడ లేని వాళ్ళు ఎంతమందో ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మనం గనక వీటిని రిస్టోర్ చేసి అతి తొందరలో ఇవ్వగలిగితే కనుక అది అంతకంటే ఇంకా అసలు మనం చెప్పలేము. ఆ ఫ్యామిలీస్లో అప్పుడు చూసే ఆనందం అనేది మనం ఈ మాటల్లో వర్ణించలేము, అలాంటి సిచ్యువేషన్. సో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. జస్ట్ అప్లికేషన్స్ పెట్టాము, మాకు అప్లికేషన్స్ తర్వాత మాకు అలాట్ అయింది అన్న దగ్గరనే హ్యాపీనెస్ వాళ్ళది ఆగిపోయింది. కానీ ఈ ఇళ్ళలోకి ఇంకా రాలేదు ఎప్పటికీ. వాళ్ళు ఆ ఆశలు వదులుకున్నారేమో అనిపిస్తుంది. అట్లీస్ట్ ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ఖచ్చితంగా వాటి మీద వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటే బాగుంటుందని చెప్పి వీళ్ళందరికీ పరిష్కారం దొరకాలి, వీటన్నిటిని రెనోవేట్ చేయాలి, రిస్టోర్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కొంతమంది ఆల్రెడీ 2 BHKలో నివసిస్తున్నారు. వాళ్ళ ఇళ్లలో ఇప్పుడు పరిస్థితి ఏంటి, మెయింటెనెన్స్ ఎలా ఉంది, ప్రభుత్వం నుంచి మనకు కావాలనుకుంటున్నా, అధికారుల నుంచి ఎలాంటి ఇనిషియేటివ్ కావాలి, లేకపోతే ఎలాంటి హెల్ప్ కానీ సపోర్ట్ కానీ కావాలనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలాగే పరిసర ప్రాంతాల్లో కూడా కొంతమంది నివసితులు ఉన్నారు. ఇక్కడైతే పిచ్చి మొక్కలు మొలవడం కావచ్చు, ఇక్కడైతే క్రిమినల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతున్నాయో ఆ యాక్టివిటీకి సంబంధించి వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నది అనేది కూడా వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలానే బ్యాక్డ్రాప్లో మీరు చూసుకుంటే భువనగిరి ఫోర్ట్ కూడా కనిపిస్తుంది. సో భువనగిరి ఫోర్ట్ ఇంత మంచి వ్యూ ఉన్న హైవే పక్కనే ఉన్న సొసైటీ అండి ఇది. కొన్ని వేల కోట్లు దీనికి నాకు తెలిసి ఖర్చు అవుతుంది, I mean valuation ఉంటుంది. అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న థింగ్ అండి ఇది. నేను బిలీవ్ చేయట్లేదు, ఇంత మంచి లొకేషన్లో ఒక మంచి ఇల్లు కట్టుకొని ఇంత మంచి వ్యూతో ఉంటే ఎవరైనా హ్యాపీగా ఉంటారు. అలాంటి ఆనందాన్ని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరి కళ్ళల్లో చూడాలని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనం ఇక్కడ కొంతమంది స్థానికులు ఉంటున్నారు ఇక్కడ దగ్గరలోనే, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇక్కడ వీటి వల్ల అనేది అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు ప్రసాద్ అండి. ఇక్కడే లోకల్ ఉంటాం మేము. ఇక్కడ ఇందిరమ్మ కాలనీలో మా క్వార్టర్స్ ఉన్నాయి ఇక్కడ.
అచ్చా, ఇందిరమ్మ ఇల్లులు అవేనా?
ఇవి ఇందిరమ్మ ఇండ్లు.
ఓకే అన్న, ఎట్లున్నాయి ఇందిరమ్మ ఇల్లులు? బాగానే ఉన్నాయా?
ఇందిరమ్మ ఇండ్లు బాగానే ఉన్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్కి వచ్చే వరకు ఇప్పటి వరకు దీనికి అనౌన్స్ చేసిర్రు, పట్టాలు ఇచ్చారు. కానీ దీంట్లో ఇంకా డ్రైనేజ్ ఉంది, పెయింటింగ్ వర్క్ ఉంది, ప్యాచ్ వర్క్ ఉంది, ఇంకా చాలా వర్క్ ఉంది దీంట్లో. మళ్ళీ పట్టాలు ఇచ్చిర్రు అందరికీ. ఇంకా వాళ్ళు ఉండడానికి ఫెసిలిటీస్ అంటూ ఏం లేవు ఇక్కడ. వాటర్ కానీ డ్రైనేజీ లైన్ కానీ ఏవి లేవు.
ఓకే, ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు అన్న వాళ్ళ, I mean దీనివల్ల మీరు అసలు ఇప్పుడు ఇవన్నీ ఖాళీగా ఉంటున్నాయి, మేము వెళ్ళి లోపల చూస్తే కొన్ని చోట్ల అలా.
ఇప్పుడు మాకు కూడా ఏమవుతుందంటే ఇక్కడ ఈ కాలనీలకు లోపలికి ఎంటర్ కావాలంటే ఇక్కడ చెట్లు అన్నీ పెరిగిపోయినాయి. ఇక్కడ డబల్ బెడ్రూమ్లలో వచ్చి డైలీ మందు తాగుడు, కూర్చొని పత్తాలు ఆడుకునుడు ఇవన్నీ చేస్తారు. నైట్లో కూడా పిల్లలు రావాలన్నా, స్కూల్కి పోయి రావాలన్నా, ఆడవాళ్ళు రావాలన్నా, ఎవరు రావాలన్నా ఇబ్బంది పడుతురు.
ఓకే,
చాలామంది ఇబ్బంది పడుతురు. నైట్ 11, 12 దాకా కూడా ఇక్కడ తాగుతూనే ఉంటారు.
తాగుతున్నారు. సో తాగుతున్నారు, ఈడ బాటిల్లో వల్లగొట్టిర్రు,
బాటిల్, ఆ కిటికీ అద్దాలు, డబల్ బెడ్రూమ్ కూడా కొంచెం డ్యామేజ్ చేసారు, మొత్తము డ్యామేజ్ చేసారు.
డ్యామేజ్ అయిపోయింది.
కిటికీలు విక్కపోయారు కొన్ని, మన కరెంటు వైర్లు కూడా తీసుకుపోయారు. మన మన ఇది ట్యాప్కు సంబంధించిన నల్ల కలెక్షన్లు కూడా అవి కూడా అన్నీ తీసుకొని పోయారు.
బెడాలు గీడాలు డోర్లు అన్నీ ఎత్తుకుపోయారు.
బేడాలు అన్నీ ఎత్తుకుపోయారు, అన్నీ ఎత్తుకుపోయారు. ఇప్పుడు దీంతో ఏమవుతుందంటే ఇది దొంగలకు అడ్డా అయిపోయింది ఇక్కడ.
ఓకే,
దాంతో ఇక్కడ కాలనీలకు లోపలికి రావాలన్నా కానీ భయపడుతున్నారు అంతా, ఫ్యామిలీస్ కానీ ఎవరైనా.
ఫ్యామిలీస్ కానీ మీ పిల్లలు కానీ, ఎంతమంది పిల్లలు అన్న మీకు?
నాకు ఇద్దరు బిడ్డలు,
ఇద్దరు బిడ్డలు. ఏం చదువుకుంటున్నారన్న?
9th, 8th.
9th 8th. So స్కూల్కి వెళ్ళి రావడానికి బయటికి తర్వాత వెళ్ళడం అనేది ఉంటుందా ఎప్పుడైనా సాయంత్రం పూట కానీ?
ఇప్పుడు ఏదైనా అవసరం పడితే వాళ్ళు ట్యూషన్కో దానికో దీనికో పోతుంటారు కదా, రావాలంటే మేమే పోయి తీసుకొని రావాల్సి వస్తుంది.
అచ్చా, మంచి ఉండాలి.
అట్లా మనిషి ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. సో మనం చూస్తే కనుక ఇట్లాంటి పరిస్థితి ఉంది ఇక్కడ. సో వెంబడి తల్లిదండ్రులు ఉంటే తప్పించి ఈ ఏరియాని, ఈ కాలనీని దాటి వెళ్ళే పరిస్థితి లేదని కూడా మనకు అన్న మాటల్లోనే తెలుస్తుంది. సో అలాంటి అసాంఘిక చర్యలు లేకపోతే అసాంఘిక కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయని చెప్పి మనకి అర్థం చేసుకోవచ్చు. అమ్మ, మీ పేరు చెప్పండి.
కంసెల్య.
ఎన్ని ఏళ్ళ ఉంటారు ఇక్కడ? 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది.
ఓకే. ఇక్కడ బాగా చెట్లు గిట్లు అన్నీ మొలిచినాయి కదా, ఇక్కడ ఎట్లున్నది పరిస్థితి?
ఆగమాగమే ఉంది పరిస్థితి, చాలా ఆగముంది. పిల్లల్ని వేసుకొని ఉండాలన్నా కూడా భయమైంది మా నైట్. ఇప్పుడు 2 సార్లు ముఖ్యమంత్రి వచ్చిండు కానీ ఈ మోరీలు లేవు, మాకు రోడ్లు లేవు, చాలా ఇబ్బంది ఉంది. ఏ కౌన్సిలర్కి ఫోన్ చేసినా ఎవరు పట్టించుకోవట్లేరు, ఏ చైర్మన్కి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేరు. అంతే చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు. ఎవరైనా సహాయపడతారంటే వస్తురు, జే అంటారు, ఓట్లే అంటారు, ఆ రోజు మందమే చెప్పిపోతుర్రు, అంతవరకే. మాకు
అంటే ఈ పాములు గీములు ఏమైనా రావడం అట్లా ఏమైనా ఉన్నదా?
ఉన్నాయి పాములు. ఇగో ఇక్కడ హౌజులో కూడా పాములు ఉన్నాయి, పాములు మస్తు పాములు ఉన్నాయి. మాకు పాములతో కూడా భయం ఉంది. ఇగో నిన్న ఇక్కడ మోరి దగ్గర కూడా చంపించినాం.
అచ్చా,
చాలా ఇబ్బంది, ఇంట్లో గిట్ల వచ్చినాయి పాములు చాలా.
ఇంట్లోకి వచ్చినాయి. డ్రైనేజ్ సిస్టమ్ సంగతి ఏందమ్మా?
మోరి కట్టాలి సార్, మాకు మోరి లెక్క చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మీ పక్కన 2 వీధులు అవతల ఇప్పుడు రాజీవ్ గృహ కల్ప ఉన్నాయి కదా, అటు సైడ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నట్టుంది, మరి మీకు లేదా?
లేదు, మాకు లేదు, మాకు లేదు ఇక్కడ.
మీకు లేదు.
ఇప్పుడు ఈ 4 ఇండ్లు, ఇప్పుడు 8 ఇండ్లు ఉన్నాయి సార్ ఇక్కడ. 8 ఇండ్లకు మాత్రం లేదు మాకు.
ఓకే.
కౌన్సిలర్ కట్టంటే సరే కడతా కడతా అంటుండు, సపడేకు కొట్టుండు అంతే. అట్లా మా ఇబ్బందులు చాలా ఉన్నాయి సార్ మాకు.
ఓకే.
దయచేయాలని అందరికీ నమస్కరిస్తున్నా.
అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీనివాస్ అండి. మేము ప్రజెంట్ ఇక్కడే ఉంటాము.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇవి కట్టి ప్రజలకు వినియోగం లేకుండా పోయింది. అటు గవర్నమెంట్ ధనం వేస్ట్ అయిపోయింది. ఈ ప్రజలకు అలాట్మెంట్ చేసినా వాళ్ళు వచ్చన్న ఉండేది. అనవసరంగా ఇవి తాగుబోతులు ఇలా కూర్చొని తాగి సీసాలు వలగొట్టిపోతారు. కావాలంటే చూడండి అగో ఇవన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళకు డిస్టర్బెంట్ అవుతుంది. ఎవరెవరో వచ్చి ఇక్కడ అంతా కూర్చొని అవి ఇవి అన్నీ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. అటు గవర్నమెంట్ ధనం ఎట్లాగో వేస్ట్ అయింది, ప్రజలకు ఇస్తే ప్రజలన్నా వినియోగించుకుంటారు. కనీసం ఇప్పుడు ఇప్పటికే 6 సంవత్సరాలు అవుతుంది, ఇంకో 5-6 సంవత్సరాలు ఎవరు లేకుండా పోతే కూలిపోతాయి. ఏమంటారు మళ్ళీ తర్వాత ఆ గవర్నమెంట్ కట్టింది కూలగొట్టింది, మంచిగా కట్టలేదు, బిల్డర్ అది గవర్నమెంట్ వేస్ట్ అని ఈ దుమ్మెత్తిపోస్తానికే తప్పితే వేరేది ఏం లేదు. అదే ఇప్పుడు జనాలు ఉన్నారనుకో, ఏమన్నా రిపేర్లు ఉంటే చేయించుకుంటారు. ఈ అద్దాలు వేసారు, అన్నీ వలిగిపోయినాయి, ఆ డోర్లు గాలి కొట్టుకొని మొత్తం పొల్లు పొల్లు అయినాయి. ఇగో ఇవి పైపులు ఎవరి కాళ్ళు ఊడవకపోతారు, డ్రైనేజ్ పైపులు అయితే డ్రైనేజ్ పైపులు వేసారు వాళ్ళు, అన్నీ ఊడవికపోతారు. ఎవరు నచ్చినట్టు అటు ఊడవికపోతున్నారు. ఆ బండలు, ఆ కిటికీలు కూడా ఊడవకపోయారు. ఆ ముందుకు పోయి చూడండి, కిటికీలు కూడా ఊడవకపోయారు కొందరు జనాలు. అదే వాళ్ళకి ఎవరికో అలర్ట్ చేసిర్రు అనుకో, వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు ఉంటుంటారు, వాళ్ళు వాళ్ళు ఎవరి ఇల్లు వాళ్ళు భద్రంగా పెట్టుకొని చూసుకుంటుంటారు, మంచిగా ఉండేది.
అవును.
గవర్నమెంట్కి కూడా చెడ్డ పేరు రాకపోయేది. ఎవరు వాళ్ళు రిపేర్ చేయించుకొని ఉన్న మనుషులు ఉంటే తొందరగా కూలిపోదు, మనుషులు లేకపోయేసరికి తొందరగా కూలిపోతుంది. ఎంత మంచి ఇల్లు అయినా తొందరగా కూలిపోతుంది.
ఇప్పుడు మళ్ళా గవర్నమెంట్ మళ్ళీ డబ్బులు పెట్టాలి.
ఇప్పుడు దీనికి కనీసం ఇప్పుడు మళ్ళీ ఇది రిపేర్ చేయించాలంటే ఓ 4 కోట్లు అంటారు, సగం కాంట్రాక్టర్కి సగం వీళ్ళకి, మళ్ళీ అది కూడా సరిగా చేయరు. చేసిన 5-6 కోట్లు మళ్ళీ అట్లా ప్రజాధనమే గవర్నమెంట్ ధనమే వేస్ట్.
ఎట్లా చేసినా మళ్ళీ ప్రజాధనమే వేస్ట్. కానీ ఇది నిరుపయోగం ఉంది, ఎవరికి లాభం లేకుండా పోయింది. పెట్టుబడి పెట్టినట్టు, పైసలు పెట్టినట్టు అయింది, ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది. ఎంత తొందరగా ప్రజలకు ఇచ్చేస్తే అంత మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ కూడా మంచి పేరు ఉంటుంది. ఆ గవర్నమెంట్ చేసింది మేమే ఇవ్వాలి, మీ గవర్నమెంట్ చేసింది మేమే ఇవ్వాలి, కొట్లాడుకుంటే తప్ప సామాన్యుడికైతే లాభం అయ్యేదైతే ఏం లేదు. ఇవి మేము ఏడో పంచితే వాళ్ళ పేరు వస్తుందని ఈ గవర్నమెంట్ వాళ్ళు, పంచకపోతే వాళ్ళ పేరు ఆ బంధం చేద్దామని వీళ్ళిద్దరు కొట్లాడుకుంటే ఉంది. కానీ ప్రజలకు వినియోగం చేసింది అయితే ఏం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.